భోగి పండుగ రోజు మనము పిల్లలకు వేసేటువంటి భోగి పళ్ళను భోగి పళ్ళ కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత వాటిని ఈ విధంగా చేస్తే మాత్రమే వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలు తొలగిపోతాయి. అయితే భోగి పళ్ళ కార్యక్రమంలో మనం ఉపయోగించినటువంటి వస్తువులను, ఉపయోగించినటువంటి పదార్థాలన్నింటినీ ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. భోగి పండుగ రోజున అంటే సంక్రాంతి ముందు రోజున భోగిగా చేసుకుంటారు. అలాగే ఈ రోజున పసిపిల్లలకు భోగి పళ్ళను పోస్తారు. సాయంత్రం వేళలలో చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దవారందరినీ పిలిచి వారితో పిల్లలకు భోగి పళ్ళను పోయించుతారు. ఈ విధంగా చేస్తే వారికి ఉన్నటువంటి దిష్టి ఇంకా దుష్ట శక్తుల ప్రభావం అనేది పోతుంది. ముఖ్యంగా గుప్పిటి నిండా అంటే మన చేతి నిండా రేగుపళ్ళు, చిల్లర డబ్బులు, బంతిపూల రెక్కలు, చెరుకు ముక్కలు, ఇలాంటి శనిగలు, ఇంకా కొంచెం నువ్వులు, బియ్యం ఇవన్నీ కలిపి చేసి పెట్టి ఉంచుకున్నటువంటి వాటిని ఒక పిడికడు తీసుకొని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీద పోస్తారు. అయితే భోగినాడు రేగిపళ్ళను ఇంతగా తలుచుకోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. రేగుపళ్ళకు ముఖ్యంగా -15 డిగ్రీల నుంచి విపరీతమైనటువంటి 50 డిగ్రీల టెంపరేచర్ వరకు ఉష్ణోగ్రతను తట్టుకోగలిగే శక్తి ఉంది. అలాగే రేగుపళ్ళను పిల్లల తలపై పోయడం ద్వారా వారి తల మధ్యలో ఉన్నటువంటి రంధ్రం అంటే బ్రహ్మ రంధ్రం అనేది ఉత్తేజితం అవుతుంది. ఆ విధంగా ఉత్తేజితం అయితేనే వారికి జ్ఞానం అనేది పెరుగుతుంది. అందుకే రేగు పళ్ళను పిల్లల మీద పోస్తారు. అలాగే తూర్పు దేశాలన్నింటిలో అంటే మన ఆసియా ఖండంలోని తూర్పు దేశాలన్నింటిలోనూ కూడా రేగును తమ సాంప్రదాయ వైద్యంలో కూడా వాడుతూ ఉంటారు. ముఖ్యంగా జలుబు దగ్గర నుంచి సంతానలేమి సమస్య వరకు కూడా రేగు పండ్లు పరిష్కారాన్ని అందించుతాయి. అలాగే రేగుపళ్ళు ఉన్న చోట క్రిమి కీటకాలు దరి చేరవు అనేది కూడా చెప్తూ ఉంటారు. అలాగే భోగి రోజున మనము దిష్టి తీసినటువంటి పళ్ళను తినకూడదు. ముఖ్యంగా దిష్టి తీసినటువంటి పళ్ళను తినడం మంచిది కాదు. పిల్లలు తినేందుకు కావలసినటువంటి రేగు పళ్ళను విడిగా ఉంచండి. ముఖ్యంగా భోగి పళ్ళను అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 12 సంవత్సరాల లోపు పిల్లల వరకు పోయవచ్చు. ముఖ్యంగా భోగి పళ్ళు విశిష్టత ఎంతో ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఈ భోగి పళ్ళలో ఉపయోగించినటువంటి రేగుపళ్ళు కానీ, బంతిపూలు, బియ్యం, నువ్వులు ఇవి ఏవైనా కానీ కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత శుచిగా వాటిని శుభ్రం చేసి అంటే వాటన్నింటినీ ఒక దగ్గరగా ఊడ్చి దానిని ఒక కవర్లోకి ఎత్తండి. ఆ తర్వాత వాటిని ఎవరు నడవనటువంటి అటువైపు ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి తప్ప, లేదా పారుతున్నటువంటి నీటిలో వేయండి తప్ప వాటిని మరలా ఉపయోగించే ప్రయత్నం అస్సలు చేయకండి. అలాగే ఇంటికి వచ్చిన పెద్దవారికి వాయినంగా ఇచ్చేటువంటి రేగుపళ్ళు, బియ్యం, నువ్వులు కూడా విడిగా మనము ప్రత్యేక పాత్రలో మరో విధంగా సిద్ధం చేసి ఉంచుకోవాలి తప్ప పిల్లలకు ఉపయోగించినటువంటి అంటే 3 సార్లు దిష్టి తీసి వారి తలపై పోసినటువంటి వాటిని మరి ఏ కార్యక్రమాలకు కూడా ఉపయోగించకండి. వాటిని ఎవరు నడవనటువంటి అటువైపు ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి, లేదా పారుతున్నటువంటి నీటిలో అయినా విడిచిపెట్టండి. ఈ విధంగా చేస్తేనే పిల్లలకు తగిలినటువంటి దిష్టి దోషం కానీ, నరదృష్టి కానీ, లేదా దుష్ట శక్తుల యొక్క ప్రభావం కానీ పోతుంది. ముఖ్యంగా భోగి పళ్ళలో బంతి పూలను, చామంతి పూలను చేర్చడం మాత్రం అసలు మర్చిపోకండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.